అధికార పార్టీ ఎమ్మెల్యే అండదండలతో జర్నలిస్టులు రౌడీల అవతారమెత్తారంటూ ఫేస్బుక్ వేదికగా వైఎస్ఆర్సీపీ పేజ్లో పెట్టిన పోస్టులను ఖండిస్తూ సర్పవరం పోలీస్ స్టేషన్లో రూరల్ జర్నలిస్టులు సీఐ పెదిరాజ్ ఫిర్యాదు చేశారు కాకినాడ రూరల్ ఎంపీడీవో కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం మీదుగా సర్పవరం పోలీస్ స్టేషన్కు జర్నలిస్టులు ర్యాలీగా తరలివెలారు ఈ సందర్భంగా మీడియా హౌస్ ఆఫ్ కాకినాడ రూరల్ కార్యదర్శి దాసరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన మాజీ మంత్రి వైసీపీ ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి కాకినాడ రూరల్ సిటీ నుండి సుమారు నలభై మంది జర్నలిస్టులు హాజరు కావడం జరిగిందన్నారు ఆ సమయంలో కురసాల కన్నబాబు సోదరుడు కురసాల కళ్యాణ్ సాధారణంగా మాట్లాడిన సమయంలో ఇరువురి మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగిందని ఆ కారణంతో సర్పవరానికి చెందిన రమణశ్రీ అనే వ్యక్తి వివీఎస్ రావుపై దాడి చేశారన్నారు అంతే అంతేకాకుండా ఫేస్బుక్ వేదికగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న జర్నలిస్టులని తమను రౌడీ షీటర్లుగా చిత్రీకరిస్తూ తప్పుడు ప్రచారం చేశారన్నారు మాజీ సీఎం జగన్ పాదయాత్ర సమయంలో జర్నలిస్టులు పలు కార్యక్రమాలు కవర్ చేయడం జరిగిందని పార్టీలకు అతీతంగా జర్నలిస్టులు పనిచేస్తుంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం సరికాదన్నారు ప్రజలకు ప్రభుత్వానికి వారిగా పనిచేసే జర్నలిస్టులపై ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలని లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై ఉద్యమం చేపడతామని హెచ్చరించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ వేదికగా పాత్రికేయుల్ని రౌడీలుగా నెక్స్ట్ అందాలు చేస్తున్నారన్నట్టుగా ఇది సోషల్ మీడియాలో మీడియా చేస్తుంది దీనిపైన కూడా మనతో మునిపోవడం కూడా జరుగుతుంది అయితే ఏ పార్టీకి కూడా కొమ్ముగాయడం లేదు అందరి పార్టీలు కూడా పాత్రికేయులుగా మేము సేవలు అందిస్తున్నాం అలాగే వాళ్ళ ఎంట ఉంటూ వాళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల దృష్టి కూడా తీసుకెళ్తున్నాం అలాంటి మమ్మల్ని ఒక రౌడీలుగా ఒక దేట ఒక ముఠాగా ఒక దందా ముఠాలుగా మాట్లాడడం ఇది సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం దీన్ని అందరు పాత్రికేయులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులు అందరూ కూడా పూర్తిగా ఖండిస్తారని చెప్పేసి నేను సభాముఖ్యంగా కోరుకుంటాను సహసర సోదర మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సరే ఈ రోజు సర్పవరం పోలీస్ స్టేషన్ దగ్గరికి ఒక ఫిర్యాదు చేయడానికి వచ్చాం ఆ ఫిర్యాదు ఏంటి అంటే గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో పలు గ్రూపుల్లో కాకినాడ రూరల్ చెందిన సీనియర్ జర్నలిస్ట్ ప్రకాష్ గారు అలాగే ఇంకొకరు ప్రవీణ్ గుప్తా గారు వీరిద్దరి మీద కూడా ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది సరే ఆ దుష్ప్రచారం మీద మేము కూడా ఫిర్యాదు చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాం ఈలోగా నిన్న అనగా ఇరవై ఒకటి బుధవారం సాయంత్రం వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి దీంట్లో ఒక పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ ఏం చెప్తుందంటే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అనతో జర్నలిస్టులు రవిడీలు అవతారు ఎత్తారు టీడీపీ జర్నలిస్టు కొందరు ప్యాకెట్ క్లబ్లు బెల్ట్ షాపులు వద్దకు వెళ్ళి రౌడీ మామూలు వసూలు చేస్తున్నారని ఆయన ఆయన ఎవరైతే ఎమ్మెల్యే గారు అన్నదండలతో వీళ్ళిద్దరూ కూడా చాలా రౌడీ రవిడీ టైప్లో బిహేవ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ పోస్ట్ ఉంది ఇది పోస్ట్ సాధారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అభిమానులు లేకపోతే వ్యక్తులు అలాంటివి ఎవరు పెట్టినా మేము దీన్ని పెద్ద పట్టి పట్టించుకోకపోదు కాకపోతే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలాంటి పోస్టులు పెట్టిస్తున్నారా రిపోర్టర్ల మీద మీకు జర్నలిస్టులు అంటే ఎంత లోకువా జర్నలిస్టులు మీకు రవిడీలు కింద కనబడుతున్నారా మీరు త్వరలోనే పాదయాత్ర అని చెప్తున్నారు గతంలో పాదయాత్ర చేశారు మీ పాదయాత్రలో ఇతరాతర కార్యక్రమాలు మేము ఎన్ని కవర్ చేయట్లేదు మేము మీడియాగా ఉన్నాం ఇప్పుడు కూడా మా పైన ఎలాంటి దుష్ప్రచారం మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో ఎలా చేస్తారు దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అలాగే కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో దారిశెట్ రాజే గారు చెప్పాలి అలాగే మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు కురసాల కన్నబాబు గారు ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు ఆయన కూడా చెప్పాలి ఏం కోరుకుంటున్నాం అంటే మీకు జర్నలిస్టులు ఎలా కనిపిస్తున్నారు మీకు జర్నలిస్టులు రవిడీలు కింద కనపడుతున్నారా మీకు రవిడీలు కింద కనిపిస్తున్నారని చెప్పేసి మీ ఫేస్బుక్ పేజీలో మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో ఇలా పోస్టులు మాపై పెట్టిస్తారా మా మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేయడం మీ ఉద్దేశమా అంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులను వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా మీరు ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు దీనికి సరైన సమాధానం మీరు చెప్తారని మేము ఆశిస్తున్నాం దీనికి సంబంధించి కాకినాడ రూరల్ సర్పరవరం పోలీస్ స్టేషన్లో ఈ ఫేస్బుక్ పేజీపై ఫిర్యాదు చేయడం జరిగింది స్థానిక సిఏ గారు కూడా సానుకూలంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జర్నలిస్ట్ మిత్రులారా ఒకసారి మనకేమీ కాలేదనే ఆలోచనలో కాకుండా ఒక జర్నలిస్ట్ అంటే సాధారణంగా అందరినీ అన్నట్లే అని ఊహించుకుని మీరు కూడా అలా భావించి ఐక్యతగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకున్నాను నమస్కారం